హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే ఇవి మక్కలతో లడ్డూలు చేస్తున్నానండి. చాలా బాగుంటాయి. మా దగ్గరనైతే మేము బతుకమ్మ వస్తే ఇవైతే చేస్తాం. మాకు సత్తిముద్దలు అంటాం వీటిని. మా దగ్గర చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఇవి మక్కలతో అయితే నేను చేసి చూపిస్తాను. ఇవైతే వేంపుకోవాలి బాగా, ఇది దోరగా ఇట్లా వేయించుకోవాలి మక్కల్ని. మనకు డ్రై మక్కలు ఉంటాయి కదా, అవైతే ఇలా వేయించుకొని మనం ఇలా ఇప్పుడు మిక్సీలోకి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవైతే మనం మిక్సీలోకి వేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లనైతే మనం మెత్తగా అయితే ఇట్లా పౌడర్ పట్టుకోవాలి. ఇందులోనే మనము ఇక్కడ గోధుమ మనం బెల్లం అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. బెల్లం అయితే ఇలా పొడి చేసుకొని పెట్టుకున్న బెల్లాన్ని అయితే మనము ఇప్పుడు అందులోకి వేసుకొని పట్టేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే నేను బెల్లం అయితే వేస్తున్నాను. ఇలా మనం మెత్తగా ఇలా గడ్డలుగా కాకుండా మెత్తగా చేసుకున్న బెల్లాన్ని అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఈ పిండిలో, ఇది మక్క పిండి ఇందులోకి వేస్తున్నాను. ఇందులోకి వేసి బాగా మనం కలిపేసుకొని మనమైతే ఉండలు చుట్టేసుకోవడమే. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ ఇది బెల్లం అయితే ఇందులోకి వేసి కలిపేసుకున్నాను. ఇది కలుపుకున్న తర్వాత ఇందులోనే మనము ఇగో ఇది నువ్వు పిండి, నువ్వులు కూడా వేయించుకొని ఇలా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇదంతా ఇందులోకి వేసేసి మనము ఇప్పుడైతే కలిపేసుకొని చూపిస్తాను ఏం చేయాలనేది. ఇలా కల్ బాగా కలిపేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ లడ్డు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం కలిపేసుకొని ఇప్పుడు ఇలా ఇక్కడ ఇలా రోట్లో అయితే మనము దంచుకోవాలి. దంచుకొని మనం ఇలా ఉండలు చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇగో ఇలా వచ్చేస్తాయి. మనం మంచిగా దంపేసుకొని చూసారు కదా అక్కడ ఉండలు ఇలా ఇట్లా దంచేసుకొని ఇలా మనం ఉండలు చుట్టేసుకోవడమే. ఇది కొంచెం కొంచెం పోసుకుంటూ ఇందులో ఉండలు చుట్టేసుకోవడమే. అయితే మనం అందరికీ రోల్ రోల్ అవైలబుల్ లేకపోతే మిక్సీలో అయినా ఇది ఈ మిశ్రమాన్ని వేసుకొని అయినా మనము ఉండలు అయితే చుట్టేసుకోవచ్చు. ఇలా రోట్లో వేసుకొని చుట్టుకోవచ్చు, లేదా మనం మిక్సీలో వేసుకొని దంచుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అక్కడక్కడ గడ్డలు గడ్డలు ఉంటాయి కదా బెల్లం అనేది, అందుకని చెప్పి మనమైతే ఇలా మిక్సీలోకి అయితే వేసుకుంటేనే మనకి ఇదంతా కలిసిపోద్ది అనమాట. బాగా వస్తాయి లడ్డూలు అయితే. ఇదైతే చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. ఇలా లడ్డూలు చుట్టేసుకోవడం చాలా అంటే చాలా మంచిది. నేను అన్ని చుట్టేసి చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్.